అబ్బో గడబో
అరే దా ఇక్కడ రా, ఇక్కడ కళ్ళు దొరికింది దొరికింది.
కళ్ళు కళ్ళు కళ్ళు
ఏమన్నా మాట మాటనే ఉంటది. కళ్ళు అంటే కళ్ళు, ఇమ్రాన్ అన్న అంటే కళ్ళు. బ్లాక్ బ్లాక్ లా తెచ్చిన, బ్లాక్ లా తాగేసిన మెంటల్ ఉందనుకో.
వైట్ ఉందా?
ఇట్లా చెట్టు మీదకి ఇట్లా దింపుతూరు తీసుకొని వచ్చా.
ఏం చెప్పాడురా?
అరే ఏడా కూర్చున్నా వచ్చేస్తారా మీరు? ఏడా కూర్చున్నా వచ్చేస్తా. అగో అగో.
అరే అరే నడ్రా బాయ్. అరే నీళ్ళు మీద పోస్తుంది.
అరే ఇట్లా ఎట్లా చేయరు? నాకు ఎట్లా చేసిర్రు అన్నా? నాకు ఎట్లా ఉరికిచ్చిర్రా? అరే ఎట్లా ఉరికిచ్చిర్రా?
వాళ్ళతో ఉన్నప్పుడే చెప్పింది.
ఏడవాలన్నా? అరే ఏడవనికుందా నీడా?
అరే అరే ఏడబోతారు? ఏడబోయినా నేను డైరెక్ట్ తీసేస్తాను. ఏడబోయినా డైరెక్ట్ తీసా.
లేడా అన్న?
ఎట్లా తీసినావు?
గంగనే లేడా? ఆడా.
బకెట్ కథం.
గతంలో ఇమ్రాన్ అన్నను మోషన్ టాబ్లెట్స్ ఇచ్చి ఎంతలా సతాయించారో మనందరికీ తెలిసిందే కదా. ఆ అవమానాన్ని మనసులో పెట్టుకున్న ఇమ్రాన్ అన్న సరైన సమయం కోసం వేచి చూసి ఈసారి దెబ్బకు దెబ్బ తీర్చాలని డిసైడ్ అయ్యాడు. ఇమ్రాన్ అన్న రంగంలోకి దిగి ఎవరికి అనుమానం రాకుండా పక్కా ప్లాన్ వేశాడు. అచ్చమైన కళ్ళు తెచ్చాను భయ్యా తాగండి అంటూ ఊరిస్తూ కళ్ళు బాటిల్ను బయటకు తీశాడు. అయితే ఆ కళ్ళులో అప్పటికే తను ప్లాన్ చేసి మోషన్ టాబ్లెట్ కలిపేసి రెడీగా ఉంచాడు. కళ్ళు అంటే ప్రాణం ఇచ్చే మన బబ్బు కట్టప్పలు ఇంకేం ఆలోచించకుండా ఆశగా ఎగబడి తాగేశారు. కళ్ళు తాగిన కొద్దిసేపటికి అసలు సినిమా మొదలైంది. బబ్బు కడుపులో తిప్పడం, మొహంలో రంగులు మారడం చూసి ఇమ్రాన్ అన్న లోపల పండగ చేసుకున్నాడు. టాబ్లెట్ పవర్ చూపించడం మొదలు పెట్టగానే బబ్బు మరియు కట్టప్పలు దిక్కు తోచలేదు. ఇంకేముంది, ఒక చేత్తో ప్యాంట్ ని మరో చేత్తో నీళ్ల బకెట్ డబ్బాలను పట్టుకొని పొదల వైపు పరుగు లంకించుకున్నారు. అక్కడితో ఆగితే ఇమ్రాన్ అన్న రివెంజ్ ఎందుకు అవుతుంది? వారు కష్టపడి పొదల చాటుకు వెళ్లి సెటిల్ అయిద్దాం అనుకునే లోపు ఇమ్రాన్ అన్న అక్కడికి వెళ్లి తెచ్చుకున్న నీళ్లను పడేసి నరకం చూపించాడు. నీళ్లు లేక కడుపు ఆగగా వారు పడ్డ ఇబ్బందులు చూస్తుంటే ప్రేక్షకులు కడుపుబ్బ నవ్వొస్తుంది. గతంలో తనను ఎలా ఏడిపించారో దానికి డబుల్ ట్రీట్ ఇచ్చి బబ్బు కట్టప్పలను ఒక రేంజ్ లో ఆడుకున్నాడు ఇమ్రాన్ అన్న. ఇంకోసారి నా జోలికి వస్తే ఇలాగే ఉంటుంది అన్నట్టుగా ఆయన తీసుకున్న రివెంజ్ పరేషాన్ ఫ్యామిలీ హిస్టరీలో నిలిచిపోతుంది. పూర్తి వీడియో పరేషాన్ ఫ్యామిలీ ఛానల్లో ఉంది, చూడండి.